ఉపాధ్యాయ పదవికి రాజీనామా చేసి ప్రజాసేవ కోసం గ్రామీణ ప్రాంతాల్లో కృషి చేశాను. ప్రజల ఆశీస్సులతో ఎమ్మెల్యే సైతం అయ్యాను. కానీ కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులకు పార్టీలో సభ్యత్వం లేకుండా లోక్సభ టికెట్ ఇవ్వడం సిగ్గుచేటని బీఆర్ఎస్ అభ్యర్థి ఆత్రం సక్కు విమర్శించారు. సోమవారం బేల మండల కేంద్రంలో కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాక్షేత్రంలో పనిచేయకుండా ఏకంగా ఎంపీలవుతామని కలలు కనడం అవివేకమని ఎద్దేవా చేశారు. కేసీఆర్ పాలనలో తెలంగాణ రాష్ట్రం ఎంతో అభివృద్ధిని సాధించిందని గుర్తు చేశారు. కార్యకర్తలే పార్టీకి వెన్నెముక అని, మీరందరూ సైనికుల్లా పనిచేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు జోగు రామన్న మాట్లాడుతూ నరేంద్ర మోడీ జిల్లా పర్యటన చేసినప్పుడు ఆదిలాబాద్కు ఏవో వరాలిస్తారని అందరూ ఎదురు చూశారు. కానీ జిల్లాకి ఇచ్చింది శూన్యమని దుయ్యబట్టారు. కాంగ్రెస్ పార్టీ కేవలం అబద్ధాలు మాట్లాడడం తప్ప అభివృద్ధి వారికి తెలియదని విమర్శించారు. కేసీఆర్ చేసిన అభివృద్ధిని ప్రజలే గుర్తు చేస్తున్నారని అన్నారు. జిల్లాలో కాంగ్రెస్ పత్తా లేకుండా పోతుందని, బీజేపీ గ్రాఫ్ పడిపోయిందని అన్నారు. పార్లమెంటులో ప్రశ్నించే గొంతుకగా నిలబడడానికి ఆత్రం సక్కును భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు రోకండ రమేష్, యాసం నరసింహరావు, మనోహర్, గంభీర్, సతీష్, దేవన్న, ప్రమోద్ రెడ్డి, మధుకర్, తన్వీర్, మంగేష్, సునీల్, సుదర్శన్, అరుణ్, మాధవ్, దీపక్ గౌడ్, బాలచందర్, జితేందర్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
पण आपण जागृती करणं, गावगावचे लीडरच गाव पाहिलं तर लगेच होते. आपले रामना साहेबले घेऊन जाऊन हात धरून आपण काम करू. आणि हे सरकार पुन्हा पाहत आहे, आपण 9, 11, 12 म्हणताय, तेवढं आल्याबरोबर हे आता काँग्रेसवाले थांबणार आहे का? 1-2 महिन्यामध्ये म्हणते केसीआर झाल्याशिवाय राहत नाही, हे लक्षात ठेवा. सक्कूदादा नंबर 1 माणूस आहे, डाग नसणारा माणूस आहे. मी याच्या अगोदर सांगलं, 24 कॅरेट सोनेवाला माणूस आहे. आणि बाकी कसे आहे, डागवाले आहे सगळे, सगळे त्याची पार्टीले डाग आहे, त्या कॅन्डिडेटले डाग आहे. हा 24 कॅरेट सोन्याला कारवर निश्चित करत.
తులం బంగారం కావచ్చు, కొంత ఆశపడ్డారు కానీ మోసపోయారు. అవి ఇప్పుడు మనమందరం కూడా ईंट का सवाल को पत्थर से जवाब देना पड़ेगा. अभी ये बारे में ईंट का सवाल को पत्थर से जवाब देना पड़ेगा. वही कार का निशान. ఇవాళ ఆదిలాబాద్ పార్లమెంట్ లో సీరియల్ నెంబర్ కూడా 1. ఇవాళ ఆత్రం సక్కుకు వచ్చిన బ్యాలెట్ నెంబర్ కూడా 1 ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిగా గెలిచే సీటు ఆదిలాబాద్ పార్లమెంట్ అవుతుంది. మీ అందరి సహకారంతో, మీ అందరి సహకారంతో, తప్పకుండా మీ అందరి సహకారంతో మీకు అందరు కూడా సేవ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గతంలో మీరందరూ ఎంపీలను ముగ్గురు చేశారు, ముగ్గురు ఎంపీలు చేశారు. రాథోడ్ రమేష్, ఇవాళ గోడం నగేష్, సోయం బాపురావు. ఎంపీ అంటే ఇట్లా కూడా ఉంటారా?
ఎంపీ అంటే ఇట్లా కూడా ఉంటారని ఒక నిర్వచనాన్ని ఇవ్వడానికి కోసమే ఇంత ధైర్యంగా ముందు వచ్చేసిన. తప్పకుండా అంత ఇంత ఆధ్యాత్మికత కూడగట్టినాం. ఇవాళ తప్పకుండా ఆ ఆత్మిక ఈ ప్రాంతాలన్నీ కూడా అన్ని దగ్గర కూడా మన SC, ST, BC, minority వర్గాల్లో అక్కడక్కడ జరిగే ప్రతి కార్యక్రమంలో ఇవాళ రామన్ సార్ చూసిన తర్వాత నా మొదటి నామినేషన్ ఇవాళ పెంటనవాడలో అటు వీరంజన్ అటువంటి రాజ్యాంగాన్ని మార్చేస్తున్నటువంటి బీజేపీ పార్టీని తప్పకుండా మనం ఈ రాష్ట్రం నుంచి, దేశం నుంచి తరిమేయాల్సిన అవసరం ఉంది. దయచేసి మిత్రులారా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి SC, ST, BC, minority ప్రజల కోసం వాళ్ళ సంక్షేమంలో అది బిఆర్ఎస్ అధినేత కేసీఆర్ మాత్రమే. కాబట్టి మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాను, దయచేసి మీరు అందరూ ఓటేసడానికి వేయించడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ గ్రామాలలో ప్రతి ఇంటి కడమన
आर्मूर रेलवे का और सीसीआई का और एयरपोर्ट का नरेंद्र मोदी आके भी एक बात भी नहीं बोले। आदिलाबाद के जनता पूरा आशा रखे था, नरेंद्र मोदी साहब आदिलाबाद आना बोले तो बेचारा अपना दलिंदर ही दूर होता बोल के सब लोग देखे थे, मगर नरेंद्र मोदी आदिलाबाद आने के बाद भी एक बात भी नहीं करा। एयरपोर्ट बारे में बात नहीं करे, सीसीआई के बारे में बात नहीं करे, आर्मूर आदिलाबाद के बात नहीं करे। ये फकीर का वही काम रहता, उनका लेने का हाथ है मगर देने का हाथ नहीं है। ये बड़ा फकीर है बोले तो फिर फकीर वाला भी गुस्सा करूंगा। ऐसा संदर्भ में अपन बोलने का आदत हो जाता। मेहरबानी करके हरीश राव साहब इससे पहले बोले तो भी वो लोग थोड़ा नाराज भी होता, वो बात भी बोला। और क्या बोल रहे, अभी पहले क्या था नरेंद्र मोदी का, अभी परसों परसों परिवार हो गया। पहले क्या बोलता था?
सन्यासी।
नहीं, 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 एक बात, मैं चौकीदार हूँ बोल के बोला था। चौकीदार चोर बोले तो अभी उन्होंने नरेंद्र मोदी का परिवार चालू करी। अरे, तुम्हारा परिवार इतना नहीं है, कोई बच्चा नहीं है, कच्चा नहीं है, तुम्हारे जैसा सबका परिवार को ऐसा करते क्या? तुम चोर है पक्का, अभी तुम चोर ही होता। नरेंद्र मोदी के बारे में उन्होंने बोले सभी नरेंद्र मोदी चाय वाला बोले और बाद में चौकीदार बोले, अभी परिवार बोल रहे, अभी घर को भी जाने का है, वो घर में भी कोई नहीं है। उस वास्ते अपने को वैसा करने का चक्कर में, उस वास्ते नरेंद्र मोदी और कांग्रेस पार्टी को खत्म करना, अपना बीआरएस पार्टी कैंडिडेट को आत्रम सक्कू साहब को कार का निशान पर वोट डाल के भारी मेजॉरिटी से जिता के लाएंगे बोल के बोलते हुए मैं दो शब्द समाप्त करता हूँ। और एक कहता हूँ, देखो भाई, तू नवंबर महीना हमारे माँ लोग पेंशनर को मैं बता रहा हूं, अभी केसीआर साहब 2000 पेंशन दे रहे, ये नवंबर महीने में आप 2000 लेंगे, दिसंबर महीने में तो हम बैठ रहे, दिसंबर में बैठने के बाद 4000, 4000, 4000, 4000, तरकारी मार्केट में बोलते ना, हर माल 2 रुपए को, हर माल 2 रुपए बोलते, 4000, 4000 बोले तो वो बेचारा वो लोग भी फंस गए। और एक बात बोला, सास को 4000 दे रहे हम, बहू को भी, हर घर में बहू रहेगा, वो बहू को भी 2000, 2500 रुपए महालक्ष्मी नाम पे हर बहू को घर में 2500 रुपए पेंशन देंगे। बेचारा बहू परेशान रहता।
इव नाहकनगा, చాలా नाहकनगा नन उंदी रेंडु मूंदु नाहकनगा सोत्तनु, नन चंदपल्ली मात्रमे मावोर दौलत साहब नेंड संदर्भंगा तनकी वायवल मात्र वाचलर मा गोंडवाना बदैते ऊर्की माक मदत कींतम इंजेतगे ओरा नाटे सत्तनु, मिगता नाहकना वाया परचु। नेंडु गोंडवाना गणतंत्र पार्टी मध्य प्रदेश पुड़सी मा मोत्तम गिर भारतदेशंलो पार्टी ऊर्की नेंडु वातम सक्कु इत्तेके ओन टावा मावोर दौलत दास टावा काबट्टी ओन आचार विचार बतल मंता टावा काबट्टी ओर नाकु मदत कीतोर। इदि संदर्भंगा गोंडवाना गणतंत्र पार्टी मावोर राष्ट्र नायकुडु मावोर दौलत दादाकी नन वेले वेले धन्यवाद वेहचेरे। मी समदिर गिरे मीवा नाहकना नन वाया परचु। बदे मी तप्पकुंडा मल्ला नाकुन माइसेटु तप्पकुंडा मीवा नाहकना प्रति कार्यक्रमाన్ని वांतर इंजेरे मीकु ई संदर्भंगा नन वेहचेरे बारी इंजेतके समय वेले सिल्ले, वेले वेले नाहक मंता। इदु 2199 पोलिंग बूथ मंता। 52 మండలాలు, ఆరు మున్సిపాలిటీలు, 2199 పోలింగ్ బూత్. అక్కడ ఇవాళ నిర్మల్ అంతకంటే ముందు నన్ను మొన్న కుబీర్ వెళ్ళిన బ్రాహ్మణ నేను కుబీర్ నుంచి ఏదైతే బాసర నుంచి బెజ్జూర్ వరకు 320 కిలోమీటర్లు సుమారుగా ఇన్ని గ్రామాలు నేను తిరగలేకపోయినా మీరందరూ కూడా, అందుకే నేను చాలా మంది అక్కడ ఒక మాట మాట్లాడారు, సార్ దరిద్రులంతా పార్టీ నుంచి వెళ్ళిపోయారు, ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే ఇవాళ కూడా గులాబీ జెండా వేసుకొని జై తెలంగాణ. ఆ దరిద్రులంతా కూడా వెళ్ళిపోయిన తర్వాత నిక్కసైనటువంటి నిజమైనటువంటి కార్యకర్తలు ఇవాళ మీ బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నా, ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే గెలిచినా, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా, మేమందరం కూడా గులాబీ కండువా వేసుకుంటాం, గుండె ధైర్యంతో ఉన్నాం, తప్పకుండా మేమందరం కూడా పనిచేస్తాం. ఈ ధైర్యం ఒకటి. చాలా మంది కూడా నేను ఎన్నికల్లో పోటీ చేసిన తర్వాత నా పేరు అనౌన్స్ అయిన తర్వాత నా దోస్తులు మాట్లాడారు, అరే సక్కు, ఇంకే బారి పోటీ కీతిరా, समदिर सोड़ीसे मंतेर, पार्टी सुटकेసి ఎవరు లేరు, నాయకులందరూ కూడా వెళ్ళిపోతారండి. నాయకులందరూ వెళ్ళిపోయిన తర్వాత సైనికులతో పోరాటం చేసేవాడు, సైనికులతో యుద్ధం చేసేవాడే నిజమైన హీరో అవుతాడు. ఆ సైనికులే మీ ధైర్యం ఉన్నది.
ఆ ధైర్యం,
బాహుబలి, నిజమైన బాహుబలి.
ఆ ధైర్యం ఇవాళ వేలాది మందిగా కార్యకర్తలు ఉన్నారు. చాలా గ్రామాలు వెళ్ళిన తర్వాత ప్రతి మండల మీటింగ్లో ఎక్కడ కూడా 1000 కంటే తక్కువ మంది లేరు మన దగ్గర. కాబట్టి దయచేసి మీ ధైర్యమే నన్ను ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి దయచేసి మరొకసారి విజ్ఞప్తి, రేపటి నుంచి మనం మన కార్యక్రమాలు ముందుగా ఇంత ఎర్రటి ఎండలో మొన్న కూడా నేను జోగురామన్న సార్తో మాట్లాడినా, రామన్న సాబ్ పాపం చాలా మంది ఎర్రటి ఎండలో కూడా మన కోసం పనిచేస్తారు. ఇంత కరడు కట్టిన మన కార్యకర్తల్లో కూడా చాలా మందిలో ఒక ఆవేదన, అయ్యో జోగురామన్న సాబ్ ఓడిపోయే మా అంటే చాలా గ్రామాలు పోయిన తర్వాత అంటే ఆవేదన ఇంకా ఉన్నది. ఇంతకుముందు మా మిత్రుడు మాట్లాడినట్టు ఈ ప్రాంతం ఏ ప్రాంతం అందరూ కూడా తెలుసు. మనకు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉంటాయి. లోకల్ బాడీ ఎలక్షన్లో పార్టీలు పనిచేసి అక్కడ ఎంపీపీ, జెడ్పీటీసీలు గెలిపించుకున్న తర్వాత పార్టీ టికెట్ అడిగారు. ఇవాళ బీజేపీ పార్టీ మీరు ఒక్కసారి అడగండి, బీజేపీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సిగ్గు శరం ఉంటే ఇవాళ మీ పార్టీలో మెంబర్షిప్ లేనటువంటి ఎంపీ అభ్యర్థి మీరు ఏ రకంగా